ఏకవస్త్ర అంటే రజస్వల అంటే ఆడవాళ్ళకి ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఆ 3 రోజుల్లో మాత్రమే జుట్టు విరబోసుకుని ఉండాలమ్మా, ఉండాలి.
ఉండాలి.
విడి రోజులలో జుట్టు విరబోసుకోకూడదు. ఇంకొకటి, ఇంట్లో మనిషి ఎవరైనా చనిపోయినప్పుడే విరబోసుకుంటారు. అంటే అశౌచ గమనంలో మాత్రమే జుట్టు విరబోసుకొని ఉండాలి. అశౌచ గమనం లేదు అన్నప్పుడు జుట్టు విరబోసుకోకూడదమ్మా, శాస్త్ర ప్రమాణం.
ఇది శాస్త్ర ప్రమాణమా గురుగారు?
ఏ ఆలయానికి వెళ్ళినప్పటికీ కూడా ఖచ్చితంగా జుట్టు ముడి వేసుకొని మాత్రమే వెళ్ళాలి. ఇందాక ఒక వీడియోలో మీకు చెప్పా జనాలందరికీ కూడా, మీరు నేను చేసేటువంటి లక్ష దీపోత్సవానికి రాకపోయినా నష్టం లేదు, వస్తే మాత్రం జుట్టు ముడి వేసుకోను జడ వేసుకోను రండి, విరబోసుకొని రావద్దు అని కూడా ప్రత్యేకంగా చెప్పా. దానికి మనకు ద్రౌపది నుంచి కొన్ని రకాల ధర్మసూత్రాలు కూడా మనం తీసుకోవచ్చు.
గురుగారు
అన్ని రకాల దోషాలు అన్నీ కూడా దానికి చెప్పబడి ఉంటాయి, చాలా సంక్లిష్టంగా ఆపాదించబడి ఉంటాయి. ముళ్ళకంప మీద మన వస్త్రం పడింది, ఎలా తీస్తాం దాన్ని? లాగేస్తామా?
లేదు, జాగ్రత్తగా తీయాలి.
జాగ్రత్తగా తీసుకుంటాం. అది తీసుకుని ముళ్ళు గుచ్చుకుంటాయి, గుచ్చుకుని చాలా జాగ్రత్తగా తీసుకొని మొత్తం చిన్న చిన్న చిల్లులు పడతాయి. దాని ఒకసారి నీళ్ళలో ముంచి గట్టిగా జాడి చారేస్తే మొత్తం సమస్య పోతుంది. అలానే జుట్టు విరబోసుకొని వెళ్ళటం వలన అశేషకృతమైనటువంటి మహాపంచ మహాపాతకాలు ఉత్కృష్ట ఏకవింశతి అంటే 21 మహాపాతకాలన్నీ కూడా మనల్ని అది ఆకర్షిస్తుంది. అందుకని కొన్ని కొన్ని చోట్ల చూడండి, చాలా ప్రశాంతంగా చక్కగా రెడీ అయ్యి వెళ్తారు, ఉన్నట్టుండి కుప్పకూలిపోతారు దిష్టి తగిలి. అంటే కేశాలంకరణ అనేటువంటిది కేశానికి ఉండేటువంటి ఏవైతే కనుక ఈ యొక్క మనం అంటే మనం చేసే పాపాలని కూడా దాన్ని ఆపాదించి ఉంటుంది కాబట్టి ఆ పాపం విపరీతంగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ ఎంత ఆకర్షిస్తుందో అంత వీళ్ళ మనిషి మెదడులో మెంటల్గా అప్సెట్ అయిపోతూ ఉంటారు. కొంతమంది నుదుటన కాస్త పెద్ద బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకు పెట్టుకుంటారు? వాళ్ళు కూడా అంతే, కేశాలు వదిలేసుకున్నప్పటికీ కూడా కాస్త పెద్ద బొట్టు పెట్టుకుంటారు. ఆ పెద్ద బొట్టు పెట్టుకోవటం వలన కనీసం మాత్రం గుడ్డి కన్నా మెల్లవుతామంటారు చూసారండి, ఆ రకంగా ఉంటుందని వాళ్ళ పూర్వీకులు చెప్పి ఉంటారు. కానీ ఎదుటి మనిషికి కాస్త ఒక రకంగా కనిపించాలంటే జుట్టు విరబోసుకోవాలి, అదొక ఫ్యాషన్ అయిపోయింది. జుట్టు ముడేసుకుంటే పూర్వకాల మనుషులు వీళ్ళు ఇప్పుడు అంటారు. పూర్వకాలం మనుషులు ఏంటి, ఇప్పటికాలం మనుషులు ఏంటి? జుట్టు విరబోసుకుంటే ఎవరికైనా వచ్చేది పాపమే. కాబట్టి ఆ పాపం ఎందుకు మోయటం? నీకున్న పాపాన్ని నీ దగ్గర ఎట్టి పెట్టుకో. తా చెడ్డ కోతి వనమంతా చేర్చింది అన్నట్టుగా నీకున్న పాపాన్ని నీ దగ్గర ఎట్టి పెట్టుకో. ఆలయాలకు వచ్చి అందరికీ తగిలిచ్చింది కనుక పాపం మరి అనేటువంటిది. రెండు, ఇందాక మీరు ఒక మాట అన్నారు, తలస్నానం చేసిన రోజు ముడేలా వేసుకుంటామని చెప్పి. తలస్నానం చేసిన తర్వాత ముడేసుకుంటారు.